హలో, బాగున్నారా? మరి ఈ రోజున ఒక ముఖ్య విషయం గురించి మనం తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఒక వార్నింగ్. ప్రభుత్వం దీని మీద సీరియస్ వార్నింగ్ ఇవ్వట్లేదు, కానీ కరోనా వైరస్ తగ్గింది తగ్గింది అనుకుంటున్నామా, కానీ ఈ తగ్గిన కరోనా వైరస్ మరొక ఫార్ములో G1N అనే ఫార్ములాలో, అంటే ఇది ఇంకా మోర్ సీరియస్ ఫార్మ్ అన్నమాట, దానిలోకి వచ్చి ఇది ప్రాణాంతకమైంది. ఈ మధ్యనే నిన్నటి రోజున మన కేరళలో చూసుకుంటే, కేరళలో ఒక 78 ఇయర్స్ ఓల్డ్ లేడీ దీనివల్ల చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వానికన్నా కూడా ముందే మనం మేలుకోవాలి. కారణం ఏంటంటే ఇది మన ప్రాణం, ఇది మన కుటుంబం. మన కుటుంబంలో మనం లేకపోతే చాలా కష్టం. ఏ ఒక్కరు లేకపోయినా, మనం లేకపోయినా, మన భార్య లేకపోయినా, మన పిల్లలు లేకపోయినా, ఎవరు లేకపోయినా సరే చాలా కష్టమైన విషయం. కాబట్టి మనం ఈ కరోనా వేరియంట్ గురించి మనం సీరియస్గా ఉండాలి. ఎందుకంటే ప్రజలంతా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రోజున మనం సరైన జాగ్రత్తలు కొద్దిగా లేటుగా తీసుకోవడం వలన చాలా భారీ మూల్యం చెల్లించాం. మనం చూసుకుంటే లాస్ట్ టైం అమెరికాలో కూడా, ఇటలీలో కూడా ప్రైమ్ మినిస్టర్స్ సరైన చర్యలు తీసుకోకపోవడం వలన ఎంతోమంది వారి పౌరులు కోల్పోయారు. మరి ఆ అనుభవం మనకు ఉంది కాబట్టి వారిని చూసి మనం జాగ్రత్తగా ముందు సిద్ధమై ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా సరైన జాగ్రత్తలు తీసుకొని మాస్కులు ధరించి ఎక్కువగా జనసమూహాల్లోకి వెళ్లకుండా ఎవరి మటుకు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వం కూడా ఆకాంక్షిస్తున్నది. త్వరలోనే ప్రభుత్వం కూడా ఆంక్షలు త్వరలో ఇంట్రడ్యూస్ చేయడానికి రెడీగా ఉంది. వారికన్నా ముందుగా మనమే జాగ్రత్త తీసుకొని మనం మన కుటుంబం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం, సరేనా? ఇది కనుక మీకు ఇష్టమైతే, మీకు నచ్చితే మీరు వెంటనే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, దీని మీద మీకు మీ ఫ్రెండ్స్ కూడా బాగా షేర్ చేసి మీ కుటుంబం జాగ్రత్త మీరే మీ చేతిలో ఉంది, వారి ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి కాబట్టి దీన్ని అందరికీ షేర్ చేయమని మేమందరినీ ప్రార్థిస్తున్నానండి. ఇట్లు మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. See you.